మనోహరి అయితే టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటదనమాట. ఏంటి మనం అలా ఉన్నాం అనేసి చిత్ర అడుగుతూ ఉంటది. అసలు అంజలి నా కన్న కూతురేమో అనిపిస్తుంది అనేసి ఇంకా మనోహరి తన కథమంతా చెప్తదనమాట. అంటే నువ్వు వదిలేసిన నీ కూతుర్న ఆరు తెచ్చి పెంచుకుంటుంది, అసలైనా కానీ అలాంటి ఆరుని చంపేశావు, ఆరు అయితే దేవత అనేసి చిత్ర అంటూ ఉంటే, ఆరు దేవత కాదు, నా జీవితాన్ని లాక్కుంది, నన్ను మోసం చేసింది, అందుకే దానికి చావుని గిఫ్ట్గా ఇచ్చాను, ఇంకొకసారి దేవత అంటే ఊరుకోనా అనేసి మనోహరి అంటూ ఉంటదనమాట. అంటే అంజలి నీ కన్న కూతురు అని కన్ఫర్మ్ అయిపోయింది అనేసి చిత్ర అంటూ ఉంటే, అదే డౌట్గా ఉంది, ఆధారాలు దొరకలేదు అనేసి మనోహరి అంటూ ఉంటుందన్నమాట. డిఎన్ఏ టెస్ట్ చేపించేసే అనేసి చిత్ర సలహా ఇస్తనమాట. మంచి సలహా ఇచ్చావనేసి ఇంకా మనోహరి వెంటనే రణ్వీర్కి ఫోన్ చేసేసి, రణ్వీర్ ఆ రోజు అంజుకి నీకు డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ చేయించావు కదా, అది ఒరిజినలా ఫేకా అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే, అదేంటి నువ్వే కదా అది రెడీ చేయించింది అనేసి రణ్వీర్ అడుగుతూ ఉంటాడనమాట. నేను అపాయింట్మెంట్ మాత్రమే తీసుకున్నాను అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటుందన్నమాట. మరి ఒరిజినలా ఫేకా అనేసి రణ్వీర్ డౌట్గా అడుగుతూ ఉంటే, నువ్వు హాస్పిటల్కి వెళ్ళి కనుక్కో అనేసి మనోహరి చెప్తుందనమాట. వెంటనే రణ్వీర్ లాయరు హాస్పిటల్కి వెళ్ళిపోతారనమాట. డాక్టర్ గారు ఆ రోజు అంజుకి నాకు డిఎన్ఏ టెస్ట్ చేయించారు కదా, అది ఒరిజినలా ఫేకా అనేసి రణ్వీర్ అడుగుతూ ఉంటాడనమాట. అది ఒరిజినలే అనేసి డాక్టర్ అయితే షాక్ ఇస్తాడనమాట. అంటే అంజు నా కన్న కూతురే కదా అనేసి రణ్వీర్ అంటూ ఉంటే, అంజు నీ కన్న కూతురు కాదే అనేసి డాక్టర్ అంటాడనమాట. అదేంటి మరి ఆ రిపోర్ట్ అయితే ఒరిజినలే అంటున్నారు కదా అనేసి రణ్వీర్ అంటూ ఉంటే, అవును ఆ రిపోర్ట్ ఒరిజినలే, కానీ మీరే కదా ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ని ఒరిజినల్ లాగా రెడీ చేయమని చెప్పారు, అందుకే నేనైతే ఒరిజినల్ లాగానే చేపిచ్చాను అనేసి ఇంకా డాక్టర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. అవునా, అసలు నేనైతే ఫేక్ రిపోర్ట్ చేయమని మీకు అసలు ఎప్పుడు చెప్పలేదు కదా అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటే, అవును మీరు చెప్పారండి, స్టార్టింగ్ నన్ను కలిసిన రోజే చెప్పాను, అందుకే నేను ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ని ఒరిజినల్ లాగా ఉండేలాగా చేయించాను అనేసి డాక్టర్ చెప్తాడు. ఇంకంతే, ఇంకా రణ్వీర్ ఏం చేయలేక సరే అని అక్కడి నుంచి వెళ్తాడనమాట. ఇంకా రాథోడ్ అయితే అక్కడే ఉన్న అమర్తో మాట్లాడుతూ ఉంటాడనమాట. సార్ మీరు గెస్ చేసినట్టే రణ్వీర్ అయితే హాస్పిటల్కి వచ్చాడు సార్ అనేసి ఇంకా రాథోడ్ అంటూ ఉంటాడనమాట. అంటే అమర్ అయితే ముందుగానే హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో అయితే చెప్పుంటాడు, డాక్టర్ గారు ఆ రిపోర్ట్ ఫేక్ అని చెప్పండి అనగానే డాక్టర్ అయితే సరే అంటాడనమాట. ఇంకా రాథోడ్ అసలైతే అంజలి అయితే రణ్వీర్ కన్న కూతురు కాదు అని రణ్వీర్ నమ్మేదాకా నేను ఈ పోరాటం చేస్తూనే ఉంటాను అనేసి ఇంకా అమర్ అయితే చెప్తాడనమాట. ఇంకో పక్క ఆరు అయితే గెంతులు వేస్తూ ఉంటుందన్నమాట. అసలు ఏంటి బాలిక ఇంత గెంతులు వేస్తున్నావు అని గుప్తా గారు అంటూ ఉంటే, అసలు గుప్తా గారు మా ఆయన అయితే అసలు ఈ సమస్యని ఎంత చిటికలో సాల్వ్ చేసేశారు, హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సాల్వ్ చేసేశారు, మా ఆయన గ్రేట్ అనేసి ఆరు ఎగురుతూ ఉంటుందన్నమాట. ఏదన్నా మాట్లాడండి గుప్తా గారు అనేసి ఇంకా మన ఆరు అంటూ ఉంటే, నేను మాట్లాడితే ఇంకా నువ్వు ఫీల్ అవుతావులే, అసలు నువ్వు దీనికే ఇంత సంతోషపడితే ఇంకా ఇంకా ఇంట్లో జరిగేది చూస్తే నువ్వు ఎంత కుళ్ళుకుంటావు అనేసి గుప్తా గారు అంటూ ఉంటారనమాట. ఇంట్లో ఏం జరుగుతుంది అనేసి ఇంకా ఆరు అనగానే ధూమ్ తదా అనేసి చూపిస్తూ ఉంటాడనమాట. ఇంకా అక్కడ లోపలైతే ఇంకా మనోహరి అయితే ఇంకా అమరు బాగి వాళ్ళ బెడ్ని రెడీ చేస్తూ ఉంటుంది పూలు వేసేసి. ఇంకో పక్క చిత్ర అయితే ఇంకా మిస్సమ్మనైతే ఇంకా రెడీ చేస్తూ ఉంటుందన్నమాట అందంగా. అసలు ఏంటి గుప్తా గారు ఇది అంటే, నీ పతిదేవుడు నీ సోదరి ఒక్కటవ్వడానికి ఇవాళ అయితే శోభన ముహూర్తం అయితే పెట్టారులే అనేసి ఇంకా గుప్తా గారు అంటూ ఉంటే, ఏంటి ఇంత సడన్గా మా ఆయన ఒప్పుకోవాలి కదా, అసలు మెట్టు మెట్టు ఎక్కించాలి కానీ ఇలా డైరెక్ట్గా మా ఆయన్ని పంపిస్తే ఎలాగా ఒప్పుకుంటాడా అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటే, మీ ఆయన వచ్చాడు అడుగు అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా అమర్ అయితే కారు దిగి రాథోడ్తో మాట్లాడుతూ ఉంటాడు. రాథోడ్, అసలు నేను ఇవాళ లేట్గా పడుకుంటాను, మార్నింగ్ లేట్గా లేస్తాను, లేట్గా ఆఫీస్కి వస్తాను అనేసి అమర్ చెప్తాడనమాట. ఇదేంటి మా ఆయన కూడా ఇలా మాట్లాడుతున్నాడు అనేసి ఆరు అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఎందుకు చిత్ర నన్ను ఇలా రెడీ చేస్తున్నావు, అవసరమా ఇదంతా అనేసి మిస్ అమ్మ అంటూ ఉంటే, నీకు అవసరం లేకపోయినా నాకు అవసరమే, ఇంకా బావగారు నువ్వు ఒక్కటైతేనే కదా నేను వినోద్ అయితే ఒక్కటయ్యేది, నాకైతే 2 రోజులు దూరంగా ఉంటేనే వినోద్కి 2 యుగాలుగా ఉంది, అసలే మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ మీ ఇద్దరి మధ్య ప్రేమ లేదు కదా అనేసి చిత్ర అంటూ ఉంటే, నాకు మా ఆయనకి మధ్య కూడా కొద్దిగా ప్రేమ ఉందిలే అనేసి మిస్ అమ్మ అయితే బాధగా చెప్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ ప్రేమ ఉంటే ఇవాళ మీ ఆయన దగ్గర చూపించి మీరిద్దరూ ఒక్కటవ్వండి అనేసి ఇంకా చిత్ర అయితే ఇంకా మిస్సమ్మని రెడీ చేసి ఇంకా వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా అమర్ ఇంట్లోకి వస్తాడనమాట. ఏంటి మనోహరి మా బెడ్ రెడీ చేస్తున్నాం అనేసి అమర్ అంటూ ఉంటే, ఇవాళ అయితే నీకు బాగీకైతే శోభనం అని ఇంకా మనోహరి చెప్తుందనమాట. అదేంటి ఇంత సడన్గా రెడీ చేశారు, ఇది మా పర్సనల్ మ్యాటర్ కదా, మీరు ఎలాగైతే ఇలా చేస్తారు అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే, ఇంకా చిత్ర చెప్పింది అందుకే ఇలాగ మీ బెడ్నంతా రెడీ చేశాను అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ ఏం మాట్లాడనమాట. ఇంకా మనోహరి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా మన ఆరు ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఏంటి గుప్తా గారు అసలు ఇదంతా, మా ఆయన అయితే దీనికి ఒప్పుకోడు, మా ఆయన మొండోడు అనేసి ఇంకా ఆరు బాధపడుతూ ఉంటుందన్నమాట. అవునా ఒకసారి అటు చూడు బాలిక అనేసి ఇంకా ధూమ్ తదా అంటాడనమాట గుప్తా గారు. ఇంకా మన అమర్ కూడా రెడీ అవుతాడనమాట, తెల్ల చొక్కా తెల్ల పంచా వేసుకొని. ఇంకంతే ఆరు షాక్ అయిద్దనమాట, ఇదేంటి మా ఆయన కూడా రెడీ అయిపోయాడా అనేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు బాలిక ఏడుస్తున్నావు, ఇంతకుముందు నువ్వే కదా వాళ్ళిద్దరు దగ్గర అవ్వాలని ప్రయత్నం చేశావు, ఇప్పుడు ఎందుకు ఈ బాధ అనేసి గుప్తా గారు అంటూ ఉంటే, అదేంటి గుప్తా గారు సడన్గా అనేసరికి నాకు బాధ ఇదా, ఇంతకు ముందు అంటే నేను కొద్దిగా ప్రిపేర్ అయిపోయి వాళ్ళిద్దరిని దగ్గర చేయాలనుకున్నాను అనేసి ఇంకా మన ఆరు కూడా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.